ఆమె వెళ్ళిపోయిన రోజు అతనికి ప్రేమంటే ఏంటో అర్థమైంది. సాధారణమైన ఒక ఉదయం, 5 గంటలు. అలారం మోగకముందే సీత లేస్తుంది. ఇల్లంతా ఇంకా నిద్రలోనే ఉంటుంది. గోడ గడియారం టిక్ టిక్ మని శబ్దం చేస్తూ ఉంటుంది. బయట కుక్కల అరుపు, కిటికీ అద్దాల మీద చినుకులు. ఆ మౌనంలో ఆమె ఒంటరిగా కిచెన్కి నడుస్తుంది. కిటికీ అద్దంలో తన ప్రతిబింబం కనిపిస్తుంది. ఒక్క క్షణం ఆగి తనని తాను చూసుకుంటుంది. నేను చివరిసారి నా కోసం ఎప్పుడు నవ్వాను అని ఆమె మనసులో ఒక చిన్న ప్రశ్న మొదలవుతుంది. గ్యాస్ మీద టీ ఉడుకుతుంది. కానీ ఆవిరి లేపుతున్నది టీ కాదు, ఆమె ఊపిరి. ఆమె చేతుల్లో చిన్న పగుళ్ళు. అవి కేవలం పని వల్ల వచ్చినవే కాదు, గమనించబడని సంవత్సరాల గుర్తులు అవి. గ్యాస్ స్టవ్ ఆన్ చేస్తుంది. టీ పొంగుతుంది. పిల్లల టిఫిన్, భర్తకి లంచ్, అత్తగారికి మందులు. ప్రతి పని ఆమె చేతుల్లో అలవాటైపోయిన క్రమశిక్షణలా జరుగుతుంది. రాజు ఇంకా నిద్రలోనే ఉన్నాడు. అతను చెడ్డవాడు కాదు, కానీ అతని ప్రపంచంలో ఆఫీస్ టెన్షన్, డబ్బు, బాధ్యతలే పెద్దవి. సీత చేసిన ప్రతి పని అతనికి సహజంలా అనిపించేది. భార్య కాబట్టి ఇంటి పనులు చేయాల్సిన బాధ్యత తనదే అనుకునే మనస్తత్వం ఉన్నవాడు రాజు. ఆమె అలసట అతనికి కనిపించదు. పిల్లలు స్కూల్కి వెళ్తుంటే చిన్న కూతురు అడిగింది, అమ్మా, నువ్వు ఎప్పుడు అలసిపోయే ఉంటావే, ఎందుకు అని అడిగింది. దానికి సీత నవ్వి చెప్పింది, అమ్మలకు అలసట ఉండదు బంగారం అని చెప్పింది. ఆ నవ్వు వెనక ఆమె కళ్ళల్లో నీరు మెరిసింది. పిల్లలు ఆ కన్నీటిని గమనించలేదు. కానీ ఆ గోడలు మాత్రం తన కన్నీటిని చూశాయి. ఎన్నో సంవత్సరాలుగా వాటికి మాత్రమే తన కన్నీళ్లు అలవాటుగా మారిపోయాయి. ఒకరోజు సీత నాకు టీ పెట్టివ్వు అని అన్నాడు. పొరపాటున కాస్త చక్కెర ఎక్కువైంది. ఆ రోజు అతను కోపంగా అన్నాడు, టీలో చక్కెర వేయడం కూడా తెలియడం లేదా నీకు అని అరిశాడు. ఆ అరుపు సీత గుండెల్లో బాధని మిగిల్చింది. టీలో చక్కెర కాస్త ఎక్కువైంది అని నిదానంగా చెప్పొచ్చు కదా అని అనుకుంది.
అది చిన్న మాటే, కానీ సీత గుండెలో మాత్రం గాయంలా మారింది. సీతకు పెద్ద పెద్ద కోరికలంటూ ఏమీ లేవు. ఒకసారి అతను ఇంటికి వచ్చాక అడిగింది, నాతో 10 నిమిషాలు కూర్చుంటావా? చాలా రోజులైంది మాట్లాడి అని అడిగింది. రాజు ఫోన్ స్క్రోల్ చేస్తూ ఉన్నాడు. రేపు మాట్లాడుకుందాం, చాలా అలసిపోయాను అన్నాడు. సరే అని సీత కూడా పడుకుంది. సంతోషంతో కాదు, తన కన్నీళ్లతో పడుకుంది. ఆ రేపు అనే పదం ఎన్నోసార్లు వాయిదా పడింది. రాత్రి అందరూ నిద్రపోయాక సీత అద్దం ముందు నిలబడి తనని తాను చూసుకుంది. కళ్ళ కింద నలుపు, చేతులపై పగుళ్ళు, కానీ ముఖంపై మాత్రం నవ్వు. అది ఇంటి కోసం వేసుకున్న ముసుగులాగా అనిపించింది. ఒకరోజు సీత తీవ్రంగా జ్వరంతో ఉంది. అయినా వంట చేయడానికి లేచింది. చేతులు వణుకుతున్నాయి. రాజు కోపంగా అన్నాడు, ఇది కూడా సరిగ్గా చెయ్యలేవా? రోజంతా ఇంట్లోనే ఉంటావు కదా అని అన్నాడు. ఆ మాట ఆమెలో ఏదో మనసుని చంపేసినట్టు అనిపించింది. ఆమె మొదటిసారి నేరుగా చూసి అడిగింది, రోజంతా ఇంట్లోనే ఉంటాను, కానీ ఎవరి కోసం? అందరి కోసం అన్నీ చేస్తూనే ఉంటాను కదా, ఇంకేం చేయాలి అని అడిగింది. ఆ ప్రశ్న గాలిలో వేలాడింది. రాజు సమాధానం చెప్పలేకపోయాడు. ఆ మాట తర్వాత సీత కిచెన్లో ఒంటరిగా నిలబడి ఉంది. గ్యాస్ ఆఫ్ చేయడం కూడా మర్చిపోయి ఆలోచిస్తూ ఉంది. అద్దం ముందు నిలబడి మెల్లగా తన గుండెలపై చేయి పెట్టుకుంది. నిజంగా నేను రోజంతా ఏమీ చెయ్యట్లేదా అని తనను తాను అడిగింది. ఆమెకి ఒక్కసారిగా గుర్తొచ్చింది, పెళ్ళైన మొదటి రోజు రాజు చేతిని పట్టుకొని నీకు నేను తోడుగా ఉంటా అన్న మాట. ఆ మాట ఇప్పుడు ఎందుకో చాలా దూరంగా అనిపించింది. ఆ రాత్రి అందరూ నిద్రపోయాక సీత కిచెన్ ఫ్లోర్ మీద కూర్చుంది. లైట్లు ఆఫ్ చేసి ఉన్నాయి. మొబైల్లో వాళ్ళ పెళ్లి ఫోటోలు చూస్తుంది. ఆ ఫోటోలో రాజు ఆమె వైపు చూసి నవ్వుతున్నాడు. ఆ నవ్వు చూసి ఆమె గట్టిగా ఏడవాలనిపించింది. కానీ శబ్దం రాకుండా నోటిపై చెయ్యి పెట్టుకొని నిశ్శబ్దంగా ఏడ్చింది. ఆమె కన్నీళ్లు టైల్స్ మీద పడిన శబ్దం మాత్రమే ఆ రాత్రి వినిపించింది.
2 రోజుల తర్వాత ఉదయం సీత కనిపించలేదు. బెడ్ మీద ఒక లెటర్ మాత్రమే ఉంది. నేను పారిపోవడం కాదు, కొంచెం ఊపిరి తీసుకోవడానికి వెళ్తున్నాను. నిన్ను వదిలేయాలని కాదు, నన్ను నేను కనుక్కోవాలని వెళ్తున్నాను. అది చదివిన తర్వాత రాజు చేతులు వణికాయి. ఇంటి ప్రతి మూలలో ఆమె జాడ ఉంది. కానీ ఆమె లేదు. కిచెన్లో ఆమె వదిలిన పళ్ళెం, డైనింగ్ టేబుల్ మీద పిల్లల వాటర్ బాటిల్స్ అన్నీ ఉన్నాయి. అతను మొదటిసారి గమనించాడు, ఆమె లేకపోతే ఇల్లు శబ్దమున్న ఖాళీ గది మాత్రమే అని రాజుకి అనిపించింది. డైనింగ్ టేబుల్ మీద ఒక స్టీల్ డబ్బా ఉంది. దాన్ని తెరిచి చూశాడు. లోపల అతనికి ఇష్టమైన మిఠాయి. అది సీత ముందు రోజు తయారు చేసి పెట్టింది. తాను తినకుండానే వెళ్ళిపోయింది. అతను ఆ మిఠాయి తినలేకపోయాడు. ఎందుకంటే సీత వెళ్ళిపోయిన బాధ కన్నీళ్ళ రూపంలో పడ్డాయి. నేను ఎప్పుడైనా నీకు ఇష్టమైనది అడిగానా అని తనను తాను ప్రశ్నించుకున్నాడు. రోజులు గడిచాయి. రాజు పిల్లల్ని చూసుకోవడం, వంట చేయటం, వాళ్ళమ్మకి మందులు పెట్టడం అన్నీ ప్రయత్నించాడు. ఒక రాత్రి చిన్న కూతురు అడిగింది, నాన్న, అమ్మ ఎప్పుడొస్తుంది అని అడిగింది. రాజు గొంతు బిగుసుకుపోతుంది. త్వరలో వస్తుంది బంగారం అన్నాడు. ఆమె చిన్న చిన్న చేతులతో అతని చెయ్యి పట్టుకుని చెప్పింది, అమ్మ లేకపోతే నిద్ర రావటం లేదు నానా అని. ఆ మాట అతని గుండెను పగలగొట్టినట్టు అనిపించింది. అప్పుడు అతనికి అర్థమైంది, సీత శరీరం మాత్రమే కాదు, ఆమె మనసు కూడా సంవత్సరాలుగా అలసిపోయిందని. అతను ఆమె పాత డైరీ చదివాడు. నాకు అతనిపై ప్రేమ తగ్గలేదు, కానీ నేను అతని జీవితంలో అలవాటైపోయాను, అవసరం కాదు. డైరీలో మరో పేజీ ఉంది. నేను అతన్ని వదిలి వెళ్ళాలని అనుకోవడం లేదు, కానీ నా మనసు రోజు కొంచెం కొంచెంగా మాయమవుతుంది. ఒకరోజు నేను నవ్వినా ఆ నవ్వు నాదిగా అనిపించటం లేదు. రాజు ఆ లైన్స్ చదివి అద్దం ముందు నిలబడ్డాడు. నేను ఆమెని కోల్పోయేంత వరకు అర్థం చేసుకోలేదా అని అనుకుంటూ మొదటిసారి గట్టిగా ఏడ్చాడు. రాజు ఆమె పుట్టింటికి వెళ్ళాడు. సీత అక్కడ ఒక చిన్న కోర్సులో జాయిన్ అయింది. తన కోసం ఏదో చేయాలని ప్రయత్నిస్తుంది. అతను ఆమె ముందు నిలబడి అన్నాడు, నిన్ను తీసుకెళ్ళడానికి రాలేదు, నిన్ను అర్థం చేసుకోవడానికి వచ్చాను అని అన్నాడు. ఒక్కసారిగా అతను మోకాళ్ళపై కూర్చున్నాడు.
నేను నీకు గాయపరిచిన ప్రతి మాట, ప్రతి రేపు, ప్రతి నిర్లక్ష్యం అన్నిటికీ నన్ను క్షమించు. నువ్వు వెళ్ళిపోయిన రోజే నాకు తెలిసింది. నేను ఇల్లు కట్టాను, కానీ నీ గుండెలోని బాధని గమనించలేదు అని చెప్పాడు. సీత చేతులు వణికాయి. నాకు కోపం లేదు రాజు, కానీ నేను మాయమైపోయాను అని అన్నది. అతను మెల్లగా అన్నాడు, మాయమవ్వలేదు, నేను చూడలేదు అంతే. నన్ను క్షమించు సీత అని తనని హత్తుకుంటాడు. కొన్ని నెలల తర్వాత ఇంటి గోడపై ఒక కొత్త ఫోటో ఉంది. సీత, రాజు, పిల్లలు అందరూ నవ్వుతూ ఉన్న ఫోటో. ఈసారి ఆ నవ్వు నిజమైనది. ఉదయం కిచెన్లో రాజు టీ తయారు చేస్తాడు. సీత పక్కనే కూర్చొని చెబుతుంది, ఇన్ని సంవత్సరాలు నాకు తోడుగా నిలబడలేదు నువ్వు, కానీ ఇప్పుడు నువ్వు నా పక్కన నిలబడుతున్నావు. నాకు అది చాలు. నేనున్నా అనే ధైర్యం నువ్వు నాకిస్తే నాకంతే చాలు రాజు, నీ నుంచి నేను ఏమీ కోరుకోను అని చెప్పింది. ఆ మాటతో రాజు ఆమె చేతులు పట్టుకొని ఇలా చెప్తున్నాడు, ఇప్పటి వరకు నువ్వు నా ఇంటిని చూసుకున్నావు, ఇక మీదట నేను నీ మనసుని చూసుకుంటా. నిన్ను కోల్పోయాక ప్రేమ విలువ తెలిసింది. నువ్వు అలవాటు కాదు, నువ్వే నా జీవితమైపోయావు అని అన్నాడు. సీత మౌనంగా ఏడ్చింది. ఆ కన్నీళ్ళు బాధవి కాదు, ఆమె వినిపించబడని ఆనందం నుంచి వచ్చిన కన్నీళ్ళు అవి. భార్యని కోల్పోవడం అంటే ఒక మనిషిని కోల్పోవడం అయితే కాదు, నీ జీవితంలో నిశ్శబ్దంగా నిన్ను నిలబెట్టిన బలాన్ని కోల్పోవడం. అర్థం చేసుకోవడానికి ఆలస్యం చేయకండి, ఎందుకంటే ప్రేమ ఒక్కసారి వెళ్ళిపోయాక తిరిగి మళ్ళీ రావడానికి కూడా ఎంతో ధైర్యం కావాలి. ఈ కథలో మీకు సీత కనిపించిందా? లేదా మీలోనే ఒక సీత దాగి ఉందా? ఈ కథ మీ హృదయాన్ని తాకితే ఒక లైక్ పెట్టి కామెంట్ తప్పకుండా చేయండి. ఇలాంటి నిజమైన జీవిత కథలు మిస్ అవ్వకుండా ఉండాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Thanks for watching.